Vinukonda ఎమ్మెల్యేగా 4 సార్లు పోటీ చేసి 3 సార్లు విజయం సాధించిన జీవి ఆంజనేయులకు ఈసారి మంత్రి పదవి దక్కేనా అంటే అవుననే అంటున్నారు నాయకులు, కార్యకర్తలు. టీడీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఉమ్మడి గుంటూరు జిల్లా, palnadu జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పనిచేసిన జీవి పార్టీకి పూర్తి స్థాయిలో అండదండలు పుష్కలంగా అందజేశారు. అదేవిధంగా 5 సంవత్సరాల కాలంలో నియోజకవర్గంలో ప్రతి కార్యకర్తకు అందుబాటులో ఉండి పార్టీ విజయం కోసం తీవ్రంగా కృషి చేశారు. అయితే సామాజిక సమీకరణాలు జీవి అనుకూలిస్తాయో లేదో వేచి చూడాల్సిందే. palnadu జిల్లా నుంచి జీవి సామాజిక వర్గానికి చెందిన సీనియర్ నేతలు పత్తిపాటి పుల్లారావు, యరపతినేని శ్రీనివాసరావు చిలకలూరిపేట, గురజాల నుంచి విజయం సాధించారు.
అదేవిధంగా సత్తెనపల్లి నుంచి మరో సీనియర్ నేత కన్నా లక్ష్మీనారాయణ విజయం సాధించారు. టీడీపీ కాపు కోటాలో ఉన్న కన్నాకు ప్రాధాన్యత ఇవ్వవలసి ఉంటుంది. అదేవిధంగా మాచర్ల నియోజకవర్గం నుంచి రెడ్డి సామాజిక వర్గానికి చెందిన జూలకంటి బ్రహ్మారెడ్డి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఓడించి పల్నాడులో ఈసారి తన సత్తా చాటి టీడీపీ పరువు నిలబెట్టారు. ఇక బీసీ సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థి చదలవాడ అరవిందబాబు జిల్లా కేంద్రమైన నర్సరావుపేట నుంచి ఈసారి విజయం సాధించారు. వీరందరిలో సామాజిక సమీకరణాలు దాటుకొని ఎమ్మెల్యేగా ధృవీకరణ పత్రం అందుకున్న జీవి 2024లో మంత్రిగా బాధ్యతలు చేపట్టి నియోజకవర్గ అభివృద్ధి కృషి చేయాలని వినుకొండ ప్రజలు కోరుతున్నారు.